అండి అందరికీ సారీ ఫర్ the delay. ఇప్పుడు ఇందులో ఏంటంటే రావుల వినోద్ అనేటువంటి అతను యాక్చువల్గా ఏంది భంజనగర్, గంజాం డిస్ట్రిక్ట్, ఒరిస్సా స్టేట్. ఇతను ఫస్ట్ టైం మన ఆంధ్ర పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్ర పోలీసులు అంటే మనం శ్రీకాకుళం. ఇంతవరకు ఇతను ఎన్నో నేరాలు చేశాడు. గాంజా కేసుల్లో ఉన్నాడు, సెల్ ఫోన్ అఫెన్స్లో ఉన్నాడు, చాలా కేసుల్లో ఉన్నాడు. మనం మన జేఆర్పురం సిఐ గారికి, హెచ్ఆర్ఎల్ ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు వర్కౌట్ చేసి భాంజనగర్ వెళ్ళి అక్కడి నుంచి ఇతను అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అక్కడ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇతను ఏంటంటే ఎక్కువగా మన ఏరియాలో ఈ స్నాచింగ్ కేసులు ఎక్కువ చేసేదండి. అలాగే మోటార్ సైకిల్ అఫెన్స్లు కూడా ఎక్కువ చేస్తుంటాడు ఈయన. ఈ స్నాచింగ్ కేసుల్లో ముఖ్యంగా మన ఎచ్చెర్ల పోలీస్ స్టేషను ఒక కేసు, జేఆర్పురంలో రెండు కేసులు, అలాగే నా మన ఇక్కడ నా నంద్యాల అనకాపల్లి దగ్గర ఒకటి, కసింకోట,
అనకాపల్లి మా నందిగాం.
నందిగామ, మన దగ్గర నందిగామలో కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. ఈ అన్ని కేసుల్లో సుమారు ఈ స్నాచింగ్ కేసుల్లో ఒక ఐదు తులాల బంగారాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే ఒక పల్సర్ మోటార్ సైకిల్ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇంకా స్కూటీ ఒకటి, ఇంకొక వెహికల్ మనం ఇంకా రికవరీ చేయాలి, కన్ఫెస్ చేశాడు. అవి మందస పోలీస్ స్టేషన్కి సంబంధించినవి. అవి రెండు కూడా మనం ఇంకా రికవరీ చేయాల్సి ఉంది. ఇతనితో పాటు తోటి నేరస్తులైనటువంటి మేకల గణేష్, అతను కూడా మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. అతను కూడా తొందరలో మనం అరెస్ట్ చేస్తాము. ఏంటంటే ఈ విధంగా ఇతను మనకి రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరాల్లో చేసినటువంటి కేసులు అన్నీ కూడా మనం ఈరోజు మనం అరెస్ట్ చేయించడం జరిగిందన్నమాట.
సార్, ఎన్ని దొంగతనాలు ఇప్పటివరకు పాల్గొన్నాడు సార్? ఏంటి
ఇతని మీద ఇప్పటికీ ఎనిమిది కేసులు ఉన్నాయండి మనకు తెలిసినవి, ఎయిట్ కేసెస్. ఇవి కాకుండా కడపలో కూడా ఒక బ్యాంక్లో నుంచి బ్యాగులు పట్టుకెళ్తుంటే ఆ టైంకి వెళ్ళి అవి దొంగతనం చేశాడు. కడపలో కూడా ఉంది. అంటే అది బ్యాంక్ అంటే గోల్డ్ షాప్. మన గోల్డ్ షాప్ ఏమవుతుందంటే కట్టేసిన తర్వాత అన్ని బ్యాగుల్లో పెట్టి పట్టుకెళ్ళిపోతారు కదా, ఆ టైంలో కాపు కాసి అక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోయాడు.
నేటివ్ ఒరిస్సా?
అయినా సార్?
ఇతని బంజినగర్ అండి.
అక్కడ ఏమైనా ఉన్నాయా సార్ కేసులు?
మరి అక్కడ కూడా ఉన్నాయి, అవి ఇంకా మనం వెరిఫై చేయాలి. మూడు కేసుల్లోనే ఏమో ఉన్నాయంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అది మనం రికార్డెడ్గా తీసుకోవాలి. తీసుకుని మనం ఈ కేసులతో టైఅప్ చేయాలి. ఈ కడప అలాగే అనకాపల్లిలో కూడా అతని దగ్గర అతని మీద కేసులు ఉన్నాయి. ఇతనితో పాటు ఈ కడపలో కూడా వేరే అఫెండర్స్తో చేశాడు, అక్కడ సపరేట్ కేసు అది. ఇప్పటికి ఎనిమిది కేసుల్లో మనకి మన దగ్గర రికార్డు ఉందండి. మన
ఇక్కడ రెండో వ్యక్తితో కలిసే చేస్తుంటాడా సార్? ఎలాగ?
కొన్ని కేసు అంటే ఇతనికి ఇప్పుడు ఆ గోల్డ్ షాప్ కేసు ఉంది, అది వేరే వాళ్ళతో చేశాడు. ఇప్పుడు ఇందులో ఈ <coughs> మేకల గణేష్ తోటి మన ఈ స్నాచింగ్లు అలాగే టూ వీలర్స్ ఇవన్నీ కూడా మేకల గణేష్తో చేశాడు.
Incoming voice call from S D P O Tekkali S K L on
మేకల గణేష్ అతను ఎక్కడ ఎక్కడి నుంచి
అండి.
Sem Airtap.
లోకలోడా లేక?
అతను కూడా బయటోడేనండి, అతన్ని ఇంకా అరెస్ట్ చేయాలి మనం. హస్కా ఉంటాడు కదా, హస్కా అని ఉంది కదా, మీకు ఒరిస్సాలో మన ఐడియా ఉండి ఉంటుంది, ఆ హస్కాలో ఉంటాడు అతను. సో అతన్ని మనం, ఎందుకంటే మీకు అన్నీ ఇప్పుడు మళ్ళీ రివీల్ చేయకూడదని నేను చేయట్లేదు ఇంకా. యాక్చువల్గా అక్కడి నుంచి మనం పికప్ చేస్తాం. ఓకే.